బాబోయ్, ఏడాదిలోనే పెరిగిన హీరోయిన్ ఆస్తులు ఏకంగా 7,790 కోట్లు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న ఈ హీరోయిన్ ఇప్పుడు వ్యాపార రంగంలో దూసుకుపోతుంది. ఇప్పుడు ఆమె భారతదేశంలో అత్యంత ధనిక సినీ తారల జాబితాలో రెండో స్థానంలో ఉంది. సంవత్సరాలుగా సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఇప్పుడు ఏకంగా 7,790 కోట్ల ఆస్తులకు యాజమాని. ప్రస్తుతం ఇండియాలోనే ఆమె రిచెస్ట్ హీరోయిన్. బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలతో ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో సత్తా చాటింది. షారుఖ్ ఖాన్ స్నేహితురాలు. 20 ఏళ్లకే స్టార్ హీరోయిన్ గా ఇమేజ్ క్రియేట్ చేసుకున్న ఈమె ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటుంది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఇప్పుడు బిజినెస్ రంగంలో దూసుకుపోతుంది. ఈ హీరోయిన్ మరెవరో కాదు, juhi chawla. ఇప్పుడు ఆమె భారతదేశంలోని అత్యంత ధనవంతులైన సినీ తారల జాబితాలో రెండో స్థానంలో ఉన్నారు. నివేదికల ప్రకారం షారుఖ్ ఖాన్ ఆస్తుల విలువ 12,490 కోట్లతో మొదటి స్థానంలో ఉన్నారు. హృతిక్ రోషన్ 2,160 కోట్లు, కరణ్ జోహార్ 1,880 కోట్లు, అమితాబ్ బచ్చన్ 1,630 కోట్లు ఉన్నారు. కానీ వీరందరినీ అధిగమించి juhi chawla రెండో స్థానంలో ఉన్నారు. 7,790 కోట్ల రూపాయల ఆస్తులతో జూహీ భారతదేశంలోనే అత్యంత ధనిక నటిగా పేరు సంపాదించుకుంది. జూహీ తెలుగు, తమిళం, మలయాళీ సినీ ప్రియులకు పరిచయం ఉన్న హీరోయిన్. ఫాజిల్ దర్శకత్వం వహించిన హరికృష్ణన్స్ చిత్రంలో జూహీ మమ్ముటి, మోహన్ లాల్లకు హీరోయిన్ గా నటించింది. 1980, 1990లో బాలీవుడ్లలో అత్యంత డిమాండ్ ఉన్న హీరోయిన్లలో ఈమె ఒకరు. 2000 నుంచి సినిమాలు తగ్గించింది. గత రెండేళ్లుగా ఇండస్ట్రీకి దూరంగా ఉంటుంది. కేవలం ఒక సంవత్సరంలో నటి తన ఆస్తులలో 3,190 కోట్లు పెరిగినట్లు తెలుస్తుంది. హురున్ ఇండియా రిచ్ లిస్ట్ 2025 ప్రకారం juhi chawla మరియు ఆమె కుటుంబం గత సంవత్సరం వారి సంపదలో 69% పెరుగుదల ఉన్నట్లు తెలుస్తుంది. ఇక 2024లో 4,600 కోట్ల నుండి ఒకే సంవత్సరంలో 3,190 కోట్లు పెరిగి 7,790 కోట్లకు చేరుకుంది.